అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి. భారతదేశ స్వాతంత్ర ఉద్యమ సమయంలో నారాయణ్ సుబ్బారావు హార్దికర్ గొప్ప నాయకుడు, సామాజిక సేవకుడు. కాంగ్రెస్ సేవాదళ్ వ్యవస్థాపకుడైన ఆయన 1899 మే 7న ద్వారార్లో జన్మించారు. బాల్యంలోనే లోకమాన్య తిలక్ ప్రసంగాలు ఆయనను ఆకర్షించాయి. యవ్వనంలోనే రాజకీయాల్లోకి ప్రవేశించారు. భగినీ సమాజం, కన్యాశాల, ఆర్యబాల సభలను స్థాపించారు. అన్ని వర్గాల యువతకు ఆయన ఒక మార్గదర్శిగా మారారు. కలకత్తా వైద్య కళాశాల నుంచి ఎంఆర్సిఎస్ డిగ్రీని, 1916లో మిచిగాన్ విశ్వవిద్యాలయం నుండి ఎంఎస్సి డిగ్రీ పొందారు. లాలా లజపత్ రాయ్ తన ప్రచారంలో సహాయం చెయ్యమని కోరగా Indian Home Rule League, Indian Formation Bureau, Indian Labour Union స్థాపనలో హార్దికర్ సహకరించారు. లాలాజీతో కెనడా పర్యటన తరువాత భారత రాజకీయాలపై హార్దికర్ కు ఆసక్తి పెరిగింది. ఆయన కర్ణాటక ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కార్యదర్శిగా ఎన్నికయ్యారు. 1923లో నాగ్పూర్లో జరిగిన జెండా సత్యాగ్రహం తర్వాత కాంగ్రెస్ కార్యకర్తలను అరెస్టు చేసి జైలు శిక్ష విధించారు. జైలు పరిస్థితులను తట్టుకోలేక చాలా మంది లిఖితపూర్వకంగా క్షమాపణలు తెలిపారు. ఈ నేపథ్యంలో బ్రిటిష్ వారిని ఎదుర్కోవడానికి స్వచ్ఛంద సేవకుల సంస్థను స్థాపించాలనే ఆలోచన కలిగింది. 1923లో కాకినాడలో జరిగిన కాంగ్రెస్ సమావేశంలో సేవాదళ్ను హార్దికర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. 1931లో దీనిని కాంగ్రెస్ సేవాదళ్గా మార్చారు. హార్దికర్ ధైర్యం బ్రిటిష్ పాలకులను భయపెట్టింది. నాగ్పూర్ జెండా సత్యాగ్రహంలో పాల్గొని 4 సార్లు జైలుకు వెళ్లారు. 1952, 62లో రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. 1958లో భారత ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారంతో సత్కరించింది. హార్దికర్ 1975 ఆగస్టు 26న మరణించారు. ఆయన శత జయంతి పురస్కరించుకొని తపాలా శాఖ 1989లో ఒక స్మారక స్టాంప్ విడుదల చేసింది.